ఫోన్కి. అప్పటి నుంచి నాకు ఎందుకో కానీ అన్నీ మంచిగా జరుగుతున్నాయి సార్, మా ఫ్యామిలీ విషయంలో కానీ. అయితే నేను ఇప్పుడు నాలుగు సంవత్సరాల్లో కడుతున్న ఇల్లు ఇప్పుడు వచ్చి ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తా అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. డబ్బులు కూడా దాని అంతటికి అవే, అంటే దాని అంతటికి అవేం కాదు, ఒకరు నాకు వచ్చి లోన్ సజెషన్ ఇవ్వడం, ఆ లోను ఆ విధంగా చేస్తే అసలు ఏ ప్రాబ్లం లేకుండా ముందుకు సాగిపోవడం, నాకంతా ఏదో ఆశ్చర్యంగా అనిపిస్తుంది సార్. అది కాకుండా చాలా నేను నా డ్యూటీ పరంగా మాత్రం ఎన్నో అవకతవకలు ఉంటుండే నాకు, బాగా మైండ్ ప్రెషర్, టెన్షన్ అవన్నీ దూరం అయిపోయినాయి. ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంటున్నా సార్. అయితే ఈ Plan తీసుకోవడం వల్లనే ఇంత బెనిఫిట్ జరిగితే, ఇంకా ముందు ఇల్లు కడితే నాకు మంచిగా జరుగుతుందని ఒక మంచి నిర్ణయానికి వచ్చిన నేను అనుకుంటున్నా అంతే. ఇంకా ఈ నాకు అనుభవం జరుగుతుంది కాబట్టి మా భార్య కూడా అదే అంటుంది, చాలా మంచి జరుగుతుంది ఇంట్లో కూడా ఇప్పుడు ఈ తీసుకోవడం వల్ల. అయితే అర్థమైంది ఏంటంటే నాకు ఫైనల్గా మహాభారతంలో ద్రోణాచార్యుడు సగం సగం ఇన్ఫర్మేషన్ వినడం వల్ల, అంటే సగం సగం చెప్పింది ద్రో ధర్మరాజు చెప్పింది సగం సగం వినడం వల్ల, పూర్తిగా అర్థ అర్థం చేసుకోవడం వల్ల ఆయన ప్రాణాలకే ముప్పు వచ్చింది, చనిపోయాడు కూడా. అదేవిధంగా నా ఇంటి గురించి సగం సగం జ్ఞానం లేకుండా పూర్తి జ్ఞానం నాకు అవగాహన చేసినందుకు, ఏ సహ సగజ్ఞానం హాఫ్ మైండ్ లేకుండా నా ఇంటి గురించి పూర్తి వివరాలు, పూర్తి అంటే ఏది ఎక్కడ పెట్టాలో, ఏది ఎక్కడ ఉంచాలో, చెప్పుల కాడ నుంచి పైన నీళ్ళ వరకు ఎక్కడ పెట్టాలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటా సార్. నేను చాలా సంతోషంగా ఉన్నాను మీ వల్ల. Thank you sir.